Praise the lord. పద్దెనిమిదవ సంకీర్తన నలభై ఆరు నుండి యాభై చరణాలు ధ్యానం చేసుకుందాం. సుదీర్ఘమైన ఈ విజయోత్సవ కీర్తనను దావీదు స్తుతులతో ముగిస్తున్నాడు. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందునుగాక. దావీదు దేశదిమ్మరి అయ్యాడు. తాను సింహాసనాసీనుడు కాబోయే రోజు కొరకు అతడు ఎదురు చూస్తున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. అప్పుడు అతని స్పందన ఏమిటి? అతడు దేవుని మహిమపరచాడు. మనమైతే ఎలా అనేవారమేమో, అమ్మయ్యా, నా శత్రువులంతా నశించారు, ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్లు చేయవచ్చు, నా యుద్ధాలన్నీ ముగిశాయి, ఇప్పుడు నేను విశాల స్థలంలోనికి అడుగు పెడుతున్నాను, కనుక ఇదిగో అందరు వినండి, నేను వచ్చేశాను. అయితే దావీదుకు ఇలాంటి వైఖరి అసలే మాత్రం లేదు. అతడు దేవునికి మహిమ చెల్లించాడు. ఈ పాటను అతడు తనను విడిపించిన దేవునికి స్తుతి గీతంతో ముగించాడు. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను, నీ నామ కీర్తన గానం చేసెదను. యూదుడైన దావీదు ఇలా అంటున్నాడు, ఈ అన్యజనులందరూ నా దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకోవాలనుకుంటున్నాను. దేవుడు ఎంత గొప్పవాడో సమస్త జనులకు తెలియచేయాలనే ఆసక్తి మీలో ఉందా? ఇతరులకు సువార్తను ప్రకటించాలనే భారం మీలో ఉందా? ప్రభువు మిమ్మల్ని రక్షించి విమోచించి ఉంటే ఆయన మీకు చేసిన దాన్ని మీరు ఇతరులకు చెప్పాలి. దావీదు ఈ విజయ గీతాన్ని దేవునికి స్తుతులు చెల్లిస్తూ ముగిస్తున్నాడు. యెహోవా జీవము గలవాడు. జీవము గల దేవుని యందు మనము నమ్మిక ఉంచామని తెలుసుకోవడం మంచిది కాదా? యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. అంతేకాక ముగింపులో నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగ చేయువాడవు. విజయం పొందిన తర్వాత మీరు ఎలా స్పందిస్తారు? ప్రభువుని ఘనపరచడంలో క్రైస్తవులు తరచూ విఫలం చెందుతారు. జీవం గల దేవుని యందు మీరు నమ్మిక ఉంచి ఉన్నారు. ఆయన మిమ్మల్ని సంరక్షించి విడిపించువాడు. ఆయన మీ స్తుతులకు ఆరాధనకు పాత్రుడు. మీ విజయాలను బట్టి దేవునికి మీరు మహిమ చెల్లించారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. జీవం కలిగిన దేవా, ఆశ్రయదుర్గమై ఉన్నవాడా, మీకు వందనాలు స్తోత్రాలు. మా రక్షణకర్తవైన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. నాయన, ఇదిగో ప్రభువా, మీరు గొప్ప దేవుడవు ప్రభువా. మమ్మల్ని పోషించి సంరక్షించి విడిపించు దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు.
మా స్తుతులకు ఆరాధనకు పాత్రుడవైన దేవుడవు ప్రభా, మీకు వందనాలు. మీరు మా జీవితాల్లో ఇస్తున్న విజయాలను బట్టి మీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్. God bless.